Hello guys, welcome back to our channel. ఈరోజు మామిడికాయ మటన్ కర్రీ చేసుకోబోతున్నాము. భలే పుల్ల పుల్లగా కారం కారంగా మటన్ స్పైసీగా చాలా బాగా వచ్చింది. ఈ కర్రీని మీరు రైస్లోకి కానీ రోటీలోకి కానీ ఇంకా ఏ టిఫిన్లోకైనా ఈజీగా తినేయొచ్చు. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే వీడియోని లైక్ చేయండి, ఎండ్ వరకు చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దు. సరే, రెసిపీలోకి వెళ్ళిపోదాం. సో ఫస్ట్ ఫ్రెష్గా తెచ్చుకున్న మటన్ తీసుకొని చక్కగా వాటర్లో కడిగేసుకోండి. ఎంత బాగా కడిగితే అంత బాగా మంచిదన్నమాట. ఆ బ్లడ్ అది మొత్తం పోతుంది. చక్కగా ఒక 4-5 సార్లు వాటర్లో కడిగేసేయండి. ఇలా చక్కగా కడిగేసుకున్న మటన్ని మనం పక్కకు తీసేసుకొని అండ్ కుక్కర్లో వేసుకొని మనం పసుపు వేసుకుంటాము. అండ్ ఒక 4-5 విజిల్స్ వచ్చే వరకు కుక్ చేసుకోండి. ఒక 4 విజిల్స్ వచ్చే వరకు మీరు ఉన్నట్లయితే మటన్ చాలా సాఫ్ట్గా అయిపోతుంది. అండ్ నెక్స్ట్ మన మిగతా ఇంగ్రీడియంట్స్ చూద్దాము. మామిడికాయ తీసుకున్నాము, టొమాటోస్ అండ్ పచ్చిమిర్చి. మామిడికాయలు గైస్ ఒక 2 తీసుకున్నాము. అండ్ మీడియం సైజ్ టొమాటోస్, పచ్చిమిర్చి ఒక 4-5 తీసుకోండి. మీ కారానికి తగ్గట్టు మీరు అడ్జస్ట్ చేసుకోండి. వీటిని కూడా చక్కగా కడిగేసేసి కట్ చేసి పెట్టేసుకోండి పక్కనే. చూడండి, మన మటన్ చూడండి ఎంత సాఫ్ట్గా అయిపోయిందో. పట్టుకుంటే ఇట్లా ఎంత సాఫ్ట్గా కుక్ అవ్వాలన్నమాట. మటన్ కుక్ అయిపోయింది కాబట్టి అండ్ మనం ఫ్రెష్గా మటన్ మసాలా కూడా ఇంట్లోనే తయారు చేసుకుందాము. ధనియాలు, లవంగా, చెక్క అండ్ పచ్చి కొబ్బరి ముక్కలు అనమాట. వీటన్నిటిని స్మూత్ పేస్ట్ చేసేసుకోండి. మీకు స్క్రీన్ మీద కూడా ఇచ్చాను, కన్ఫ్యూజన్ లేకుండా ఒకసారి చూసుకోండి. నెక్స్ట్ స్టవ్ మీద కడాయి పెట్టేసుకొని ఆయిల్ హీట్ ఎక్కాక మన వెజ్జీస్ అన్నిటిని ఒకేసారి వేసి ఫ్రై చేస్తాం గైస్. ఇలా చేస్తేనే టేస్ట్ చాలా బాగుంటుంది. వీటన్నిటిని ఇట్లా స్పూన్తో కలుపుతూ చక్కగా ఫ్రై చేసుకోండి. బాగా కుక్ అవుతాయి అన్నమాట ఇలా ఫ్రై చేస్తూ ఉంటే, అడుగు అంటకుండా. అండ్ నెక్స్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా కొంచెం వేసేసుకోండి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చి వాసన పోయే వరకు ఫ్రై చేయాలి. అండ్ మన టొమాటోస్ కూడా మగ్గే వరకు మనం కుక్ చేసుకోవాలి. మూత పెట్టేసి కుక్ చేసుకోండి. నెక్స్ట్ ఇందాక మనం కుక్ చేసి పెట్టుకున్న మటన్ ఉంది కదా, సాఫ్ట్గా అయిపోయింది, అది నీళ్లతో సహా వేసేసుకోండి. ఆ వాటర్ మొత్తం మన కర్రీలోకి యూజ్ అవుతాయి, అదేం పడేయొద్దు. అండ్ నెక్స్ట్ కారము, పసుపు అండ్ మన రాళ్ళుప్పు టేస్ట్కి తగినట్టు వేసుకోండి. అండ్ మన మటన్ మసాలా కూడా ఇందాక మనం స్మూత్ పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా, అది కూడా పక్కకు తీసేసుకోండి. ఇప్పుడు దీనిలోనే మనం వేసి మనం కుక్ చేస్తామన్నమాట. సో చూడండి, ఇదిగో ఫ్రెష్ మటన్ మసాలా అనమాట. ఇది వేసేసి చక్కగా ఫ్రై చేసేయండి. మంచి గ్రేవీ వస్తుంది గైస్, దీనివల్ల టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మీరు ట్రై చేయండి. చూడండి, చక్కగా మనం మూత పెట్టేసుకొని కుక్ చేసుకున్నాము. ఎంత బాగా వచ్చిందో. వాటర్ కూడా పక్కకు వచ్చేసాయి. ఆయిల్ పైకి తేలే వరకు కుక్ చేసుకోండి, అప్పుడు మనకి కరెక్ట్గా కుక్ అయిపోయినట్టు అనమాట. అండ్ దీనిలో మనము ఫ్రెష్గా తీసుకున్న కొత్తిమీర యాడ్ చేసుకున్నామంటే ఇంకా మన mutton curry, mango mutton curry చాలా సింపుల్గా రెడీ అయిపోయింది గైస్. దీన్ని ఒక్కసారి కలిపేసుకొని మీరు రోటీలోకి కానీ రైస్లోకి కానీ మీకు మీ ప్రిఫరెన్స్కి తగ్గట్టు దేనిలో అన్నా ఎంజాయ్ చేసేసేయండి గైస్. అంతే ఈ రోజుకి. మన వీడియోని లైక్ చేయండి. ఇంకా చాలా రెసిపీస్ మన ఛానల్లో ఉన్నాయి, ఒకసారి వెళ్ళి చెక్అవుట్ చేసేయండి.